హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు గో గోరుచిక్కుడు అంటారు కదా, అది ఈరోజు ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ
నేనైతే పులుసు పెట్టాను, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ముందుగా పోపులన్నీ వేసుకొని, పోపులన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇవి గోరుచిక్కుడు కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత మధ్య అందులో టమాటాలు, ఒక టమాటా, కొంచెం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వేగనిచ్చిన తర్వాత టమాటా సిమ్లో మగ్గనివ్వాలి.
లో పెట్టి
కొంచెం మగ్గిన తర్వాత ఇంకా కూర దించేస్తామన్న టైంలోనే కొంచెం పులుపు వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని కొంచెం పులుపు తీసుకొని వేసుకోండి. పులుపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. అంతే, కొంచెం సేపు దగ్గరగా అయిన తర్వాత దించి కట్టేయడమే అంతే. చాలా సింపుల్. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మా సైడ్ అయితే వీటిని గోరుచిక్కుడే అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. Bye bye.